నేను వారిలో నివసింతును, నేను వారిలో సంచరింతును, నేను కట్టిన ఇల్లు ఇదే అని దేవుడు చెప్పాడు నీ శరీరం కోసం. మనమే ఆయన ఇల్లు. మానవ ఆకార నిర్మాణ శాస్త్రానికి అందని మహాజ్ఞానాన్ని దేవుడు వేల వందల సంవత్సరాల క్రితము మహాగ్రంథమందు వ్రాయించగా, క్రైస్తవ సోదర సోదరీమణులారా, ఈ దేహముతో మీరు ఎవరిని మహిమపరచుచున్నారు? ఇదిగో తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాడు. ఏంటి ఆయనకు ఆ కర్మ? దేహములో నుండి బయటకు గెంటేశావా నీ తండ్రిని? నీ దేహము నుండి బయటకు పంపేశావా? ఏదనుకుంటున్నావు నువ్వు దేవాలయం స్థలాన్నా?
యిర్మీయా
యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 4వ వచనము.
7:4.
యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 4వ వచనము.
ఈ స్థలము యెహోవా ఆలయము,
ఈ స్థలము యెహోవా ఆలయము. ఏ స్థలము? నీ శరీరం కాదు. ఎక్కడో భూమి మీద ఒక స్థలాన్ని చూసి ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, మూడోసారి ఈ స్థలము యెహోవా ఆలయము అని మీరు చెప్పుకొనుచున్నారు.
ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయం. మూడు మీరు చెప్పుకుంటున్నారే. ఈ మోసకర
ఈ మోసకరమైన మాటలు ఆధారము చేసు కొనకుడి.
మాటలు ఆధారము చేసి కొనకుడి.
స్థలము ఆలయమని, స్థలము ఆలయమని, స్థలము ఆలయమని మోసకరమైన మాటలు పలుకుచున్నావా సోదరా? నీ దేహము దేవుని ఆలయము సోదరా. దీనిని నిర్మించిన దేవుడు దానిలో ఉండాలని కోరుకుంటే ఆ ఉన్నవాడు, కట్టుకున్నవాడు ఆ దేహం వెలుపట నిలుచొని హృదయమనే తలుపు తడుతున్నాడే, బయటకు పంపేశావా నీ శరీరములో నుండి? నీ దేహాన్ని నీ భర్త కర్పించేశావా? ఈ దేహాన్ని నీ భార్య కర్పించేశావా? ఈ దేహాన్ని ప్రజలకు అర్పించేశావా? ఎవరికిచ్చేసావు ఈ దేహాన్ని? దేవుడిదది. దానిని సజీవ యాగంగా దేవునికి ఇవ్వాలి. అది దేవుని ఇల్లు.